హాయ్ అండి నమస్తే అందరూ బాగుండాలి అందులో నేను ఉండాలి వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ లక్ష్మి బ్లాగ్స్ ఇగోండి ఇంకా పొద్దున్నే మార్నింగ్ బ్లాగ్ అనమాట ఇగోండి ఇంకా వాకిలు అయితే ఊడ్చుకుంటున్నాను అనమాట సూర్యుడు వచ్చేసరికి మనం వాకిలు ఊడ్చి కల్లాపు జల్లి ముగ్గు వేసుకోవాలి సూర్యుడు రాక మనం ఈ పనులన్నీ చేసుకోవాలి ఫ్రెండ్స్ పాచివాకిలతో ఉండకూడదు సూర్యుడు వచ్చేసరికి ఇంకా అందుకని పొద్దున్నే సిక్స్కి అనమాట సిక్స్కి లెగుస్తున్నాను ఫ్రెండ్స్ సిక్స్కి లెగ్సి ఊడ్చుకొని కలాపు చల్లుకొని ముగ్గు అది వేసుకుంటున్నాను అనమాట ఇంతకుముందు అంటే మా అబ్బాయి స్కూల్ కాబట్టి ఫైవ్కి లెగించేదాన్ని ఇప్పుడు కాలేజీ కాబట్టి నైన్కి కాబట్టి మా పెద్ద అబ్బాయి నైన్కి కదా కాలేజీ అందుకని సిక్స్కి లెగుస్తున్నాను ఇంకా మా చిన్న అబ్బాయికి అయితే ఇంకా కాలేజీలో జాయిన్ చేయలేదు చెప్పాను కదా రేపు ఇరవై నాలుగున కౌన్సిలింగ్ అనమాట కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళు కాలేజీ వెబ్ ఆప్షన్స్ ఇస్తారు వాటిలో మనం ఏ కాలేజీ అనేది వేయించుకోవాలి వాళ్ళు అందులో ఆ కాలేజీ మనకి ఇవ్వాలి ఇంకా టైం ఉంది మా అబ్బాయికి ఇంకా అందుకని చెప్పేసి సిక్స్కి లేచి వాకిలి ఊర్చి ఇక ఉంటే కలార్జల్లి ముగ్గు వేసాను అది మా మా వాళ్ళు ఆడుకునే కుక్క అనమాట దాంతో చూడండి అది పక్కనే కూర్చుని ముగ్గు వేస్తుంటే మా అబ్బాయి ఏమో ఇంకా కావాల్సిన సరుకులు అయితే ఏడానికి వెళ్ళాడు అనమాట పాలు పెరుగు అవన్నీ ఇదిగోండి ఇంకా అన్నం అయితే ఉడుకుతుంది పెద్ద అబ్బాయి క్యారేజీ కట్టాలి కదా ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను ఫ్రెండ్స్ నిన్న సండే అనమాట ఈరోజు మండే నిన్న సండే మటన్ చేశాను ఫ్రెండ్స్ మా వారు మటన్ తెస్తే మటన్ చేశాను ఇంకా అది ఉందనమాట ఆ కర్రీ ఉంది ఈ రోజుకి ఇంక ఇదేం క్యారేజీ పెడతాంలే అని చెప్పేసి ఇంకా ఫ్రైడ్ రైస్ వేస్తే చేస్తున్నాను చపాతీలు చేస్తున్నాను ఫ్రెండ్స్ కర్రీలోకి చపాతీలు తినేసి ఇంకా ఫ్రైడ్ రైస్ తీసుకెళ్తాడని చెప్పేసి ఇగోండి చపాతీలు అయితే కాలుస్తున్నాను మా చిన్న అబ్బాయి లేచి బ్రష్ చేస్తున్నాడు ఇంకా పెద్ద అబ్బాయి అయితే రెడీ అయిపోయాడు అనమాట ముందే రెడీ అయి కూర్చుంటాడు ఫ్రెండ్స్ తను ఇంకా వెళ్ళిపోయి బ్రష్ చేసేసి స్నానం చేసి వచ్చేసి రెడీ అవుతాడు అబ్బాయిలు కాబట్టి నేను రెడీ చేసే పని లేదు చిన్నప్పుడంటే స్నానం చేయించి బట్టలు వేసే తలదూవి పాటలు రాసేది దాన్ని ఇప్పుడు వాళ్ళు పెద్దళ్ళు అయిపోయారు కాబట్టి ఇంక నేను రెడీ చేసే పని లేదు నిజంగా ఫ్రెండ్స్ మా చెల్లి ఎంత పడిద్దో ఇద్దరు ఆడపిల్లలు కదా వాళ్ళకి జళ్ళ వేయాలి నూనె రాసి జల్లు వేయాలంటే ఎంత కష్టమో నాకైతే రాదు ఫ్రెండ్స్ జల్ల వేయటము నాకు నేను వేసుకోవటమే మోడల్ జల్లు రావు మా చెల్లికి బాగా వచ్చు మోడల్ జెల్ చేయటం వచ్చు బాగా రెడీ చేస్తుంది అనమాట అందుకే దేవుడు అమ్మాయి ఇచ్చారేమో తనకి నాకు ఇవ్వలేదేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి అమ్మాయిలు అంటే జళ్ళు వేయాలి వాళ్ళకి కావాల్సిన మోడల్ డ్రెస్సులు వేయాలి నాకు అవన్నీ రెడీ చేయడం రాదు ఫ్రెండ్స్ నిజంగా నేనే మోటుగా ఉంటాను మా వాళ్ళు నన్నే ఎక్కిరిస్తారు నువ్వే మోటుగా ఉంటావు అని మా వాళ్ళు వా మా పిల్లలు క్లాస్గానే ఉంటారు ఫ్రెండ్స్ వాళ్ళు చక్కగానే రెడీ అవుతారు మగపిల్లలు కాబట్టి ఇంకా మా అబ్బాయి రెడీ అయ్యి ర్యాపిడో పెట్టాను వెళ్ళిపోయాడు ఇంకా నైన్ అయింది నైన్ థర్టీకి కాలేజీ ఇక్కడ నైన్కి బయలుదేరితే సరిపోయి పావుగొంటలో వెళ్ళిపోతాడు ఇగోండి ఇంకా దుప్పట్లు కండవాలు అయితే ఉతుకుదామని ఈరోజు అన్నీ తీసాను అనమాట బెడ్ మీద నుంచి తీసేసాను ఇంకా సర్ఫ్లో నానబెడుతున్నాను నేను అన్నీ ఒకే రోజు ఉతికేస్తాను ఫ్రెండ్స్ బెడ్షీట్లు టవల్సు మళ్ళీ ఒక అవి ఒక రోజు ఇవి ఒక రోజు అనే అలా పెట్టుకోను మొత్తం ఒకే రోజు తడిపెట్టి ఉతికేస్తాను అన్నమాట ఇగండి ఇంకా సర్ఫ్లో అయితే పెడుతున్నాను ముందు రోజువారీ వేసుకునే బట్టలు అన్నీ సర్ఫ్లో నానేసి తర్వాత దుప్పట్లు ఒక దానిలో నానబెడుతున్నాను విడివిడిగా నానబెట్టేస్తున్నాను అనమాట డైలీ వేరు వేసుకునే బట్టలు బకెట్లో దుప్పట్లు కండవాళ్ళు ఏమో టబ్లో నానబెట్టేస్తున్నారు సర్ఫ్ ఎక్కువ వేసి నానబెట్టాలి ఫ్రెండ్స్ అప్పుడు మురికి తొందరగా పోయేది బట్టలు కూడా మంచి సర్ఫ్ వాసన వస్తాయి అనమాట పది రూపాయల ప్యాకెట్ ఒకటి వాడేస్తాను ఫ్రెండ్స్ నేను దుప్పట్లు వీటికి అప్పుడు మంచి వాసన వస్తాయి అనమాట మురికి వాసన కూడా రావు చాలా బాగా మురికి పోయిద్ది సర్ఫ్లో నానబెట్టేసి రెండు దెబ్బలు బండ మీద బాధామనుకోండి మురికి చక్కగా పోయిద్ది అనమాట మనకి దుప్పట్లకి మంచి వాసన కూడా వస్తాయి ఇగండి ఇక తడిపేసాను బట్టలు ఇగండి దుప్పట్లు కండవాలు అయితే తడిపో మడతలు వేసి పెట్టుకుని అదే ఫోల్డింగ్ చేసి తడిపి పెడుతున్నాను అనమాట ఫ్రెండ్స్ నా వీడియోలు కానీ మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ స్కిప్ చేయకుండా చూడండి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు వీడియోలు ప్లీజ్ సపోర్ట్ చేయండి నాది కొత్త ఛానల్ తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ పెడతాను ఇంకా మేము ఇల్లు మారాలనుకుంటున్నాం ఫ్రెండ్స్ మారిన తర్వాత ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ చేసి పెడతాను తప్పకుండా ఇగోండి ఇంకా బట్టలు అన్నీ అయితే తడి పెట్టేసాను ఫ్రెండ్స్ తడి పెట్టేసి ఇంకా వేరే పని చేసుకుంటాను ఒక పది నిమిషాలు తర్వాత వచ్చి నాని నాక ఉతికేస్తాను అనమాట ఒక పది నిమిషాలు నానబెట్టామనుకోండి మురికి తొందరగా పోయిద్ది అనమాట ఇగోండి ఇంకా అక్కడక్కడ బూజ్ అయితే కనిపిస్తుంది అనమాట ఇంకా మా వారు చూస్తే అనమాట ఇంట్లో బూజు కనిపిస్తే చాలా అరిచేస్తారు దోమలు అవి వస్తాయి అని చెప్పేసి ఇంకా ఏసీలో కూడా వెళ్ళి కదా బూజు ఏసీ కూడా మళ్ళీ కూలింగ్ రాదు ఇంక చెప్పేసి దులిపేస్తా ఉన్నాను అనమాట అన్ని మూలల్లో గదులు అన్నిటిలోనూ మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్ ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోయింది నేను అలానే చేస్తాను ఫ్రెండ్స్ నెలకు ఒకసారి ఇలా చీపరుతో ఆ గోడల మీద మూలలా మనం చీపురితో అనుకోండి డస్ట్ అంతా పోయిద్ది అనమాట ఎందుకు ఒకరిసారి చెప్పించుకోవడం తిట్టించుకోవటం అవసరమా హస్బెండ్స్ అత్తగారు వీళ్ళు చూసి డస్ట్ ఏంది దుమ్మింది అని మన మీద కేకలు వేయించుకోవటం అవసరమా చెప్పండి ఏ ఇల్లు ఉడ్చేటప్పుడే అలా చీపురితోటే అలా అనేసాం అనుకోండి మొత్తం పోయిద్దిగా అన్ని మూలలా దులిపేస్తే పోయిద్ది కదా అందుకని నేను అదే చేస్తాను ఫ్రెండ్స్ నెలకొకసారి అన్ని మూలలా చీపురుతోటి వాళ్ళ అలా అలా అనే అనమాట నాకు అందదులేండి అందుకని చైర్ వేసుకు చైర్ మీద ఎక్కి క్లీన్ చేస్తున్నాను అనమాట ఫ్యాన్లు మాత్రం బ్రష్తో క్లీన్ చేస్తాను పెయింట్ వేసే బ్రష్లు ఉంటాయి కదా ఆ బ్రష్ ఒకటి పెట్టుకుంటాను ఫ్రెండ్స్ వాటిని ఫ్యాన్ క్లీన్ చేయటానికి దాంతో దులిపేసేసి తడికిలాత్తో తుడిచేసుకున్నాం అనుకోండి ఫ్యాన్లు కూడా నీట్గా ఉంటాయి అనమాట ఎప్పుడు ఎప్పుడు మనకి నీట్గా ఉంటాయి ఇదిగో మూడు గదులు కిచెను బెడ్రూమ్ రూమ్ హాలు మూడు గదులు అన్నీ క్లీన్ చేస్తున్నాను అనమాట ఇదిగోండి హాల్ అయితే క్లీన్ చేస్తున్నాను సోఫా ఎక్కి క్లీన్ చేస్తుంటే ఇంక మా అబ్బాయి వచ్చి అంతలో నేను నేను దులుపుతా ఇటీ మమ్మీ నీకు అందకపోతే అని చెప్పేసి మా అబ్బాయి నేను క్లీన్ చేస్తానని అడుగుతున్నాడు సరేలే అని చెప్పేసి ఇంక మా అబ్బాయికి ఇద్దాం అనుకుంటున్నాను నాకు అందినంత వరకు దులిపేసేసి ఈ కూడా ఫ్రెండ్స్ ఈ అంటే ఏంటంటే తలుపులు తలుపులు కూడా ఉన్న బూజు కూడా దులిపేస్తున్నాను అన్నమాట ఇగండి మా అబ్బాయి అయితే తీసుకొని దులుపుతున్నాడు తలుపులు ఇగోండి ఈ టీవీ కబోర్డు పైన ఇదంతా అనమాట మాకు కొంచెం డస్ట్ ఎక్కువ వచ్చింది లేండి ఫ్రెండ్స్ అపార్ట్మెంట్స్ ఊరి అపార్ట్మెంట్స్ కదా గవర్నమెంట్ ఇచ్చినాయి కదా పొలాల్లో కదా ఇవి ఎక్కువ డస్ట్ వస్తూ ఉంటుంది బూజు కూడా ఎక్కువ పడుతూ ఉండిద్ది అనమాట అందుకే మా ఏసీలో కూడా డస్ట్ ఎక్కువ వెళ్ళి కూలింగ్ కూడా ఎక్కువ అవ్వట్లేదు ఫ్రెండ్స్ దాన్ని మళ్ళీ వాటర్ క్లీనింగ్ సర్వీసింగ్ చేయించాలి కొత్త ఇంటికి వెళ్ళి నాకు చేపిస్తాము కొత్త ఇల్లు అంటే మేము కొన్నది కాదులేండి వేరే రెంట్కి వేరే ఇంటికి వెళ్తున్నాం అనమాట మా అబ్బాయి వాళ్ళ కాలేజీకి దగ్గరగా ఉండిద్ది ఇది కొంచెం దూరంగా ఉంది పడా చాలా అవుతున్నాయి అని చెప్పేసి ఇంకా కాలేజీకి దగ్గరలో తీసుకుందాం అనుకుంటున్నాము ఇగండి ఇంకంతా బూజంతా దులిపేసాను ఇగోండి ఇంక ఊడ్చుకుంటున్నాను అనమాట ఇల్లంతా భూజు పడిద్ది కదా కిందంతా ఇంకా అదంతా దులుపుకుంటున్నా ఊడ్చుకుంటున్నాను అనమాట ఇంకా టీవీ దగ్గర ఫ్రిడ్జ్ మీద ఇవి కూడా క్లీన్ చేయాలి అవి ఒక రోజు క్లీన్ చేస్తాను అనమాట అన్నీ ఒక రోజు అన్నీ ఒకే రోజు అంటే లేండి అందుకని రోజు కొంచెం కొంచెం చేస్తాను అనమాట ఈసారి వీడియోలో చూపిస్తాను ఫ్రిడ్జ్ పైన వాషింగ్ మిషన్ పైన టీవీ పైన క్లీనింగ్లు ఇంకా ఇల్లంతా ఊడ్చేసేసి ఇదిగోండి బట్టలు అయితే ఉతికి ఆరేసాను మా వైపు దండాలు సరిపోవు అయినా ఎక్కువ బరువు వేస్తే ఇదిగోండి ఇలా కిందకి జారిపోతున్నాయి అనమాట అందుకని ఈ బెడ్షీట్లు ఇట్టేసాను బరువు ఉండవని బట్టలు మాత్రం అవతల పక్క వేసేసి ఇదిగోండి నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి ఇల్లు అంతా తుడుచుకుంటున్నాను అనమాట చూసారా ఇప్పుడు ఇల్లు అంతా నీట్గా ఉందో బూజు లేకుండా ఇంతే ఫ్రెండ్స్ ఇలా మనం చిన్న చిన్నగా మనం రోజు క్లీనింగ్ పనులు కొంచెం కొంచెం చేసుకున్నాం అనుకోండి ఇల్లు కూడా నీట్గా ఉండిద్ది అనమాట ఫ్లోర్ క్లీనర్లు నేను ఎక్కువ వాడాను ఫ్రెండ్స్ కంఫర్ట్ వేసే తుడిచేస్తాను అనమాట ఇల్లు మంచి వాసన వస్తుంది కంఫర్ట్ వేస్తే కంఫర్ట్ విమ్ విమ్ లిక్విడ్ కానీ కంఫర్ట్ ఇవే ఎక్కువ వేసి తుడుస్తాను అనమాట వీటికే ఇల్లు మంచి వాసన వస్తుంది మనం ఏ పడితే అవి వేసి తుడవాల్సిన అవసరం ఉండదు విమ్ విమ్ ఒక చెమ్ము నీళ్ళల్లో కలిపేస్తాను విమ్ కానీ కంఫర్ట్ ప్యాకెట్ ఒక మగ్గు నీళ్ళల్లో కలిపేసి చల్లేసేసి అంతా కర్రతో తుడిచేస్తాను మంచి సువాసన వస్తుంది ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో బాయ్